కదా. ఇప్పుడు పిలుపు ఉందా లేదా నీకు?
ఉంది.
ఎవరితో సహవాసం చేయాలట?
దేవుడితో సహవాసం చేయాలి.
యేసు ప్రభుతో సహవాసం చేయాలట. ఆదాముని చేసుకున్నది ఎందుకో తెలుసా?
ఆయనతో సహవాసం, ఆయనతో సహవాసం చేస్తారని.
చెప్పండి, ఎందుకు చేసుకున్నాడండి? యేసయ్యతో సహవాసం చేయాలని. ఒక మానవుని ప్రణాళిక దేవుడికి ఏంటో తెలుసా?
యేసయ్యతో
యేసయ్యతో సహవాసం చేయడమే, అంతకు మించి ఏమీ లేదు, అంతకు మించి ఏమీ లేదండి. బైబిల్ బిగినింగే చెప్పాడు దేవుడు, ఏంటమ్మా? యేసుతో సహవాసం తప్ప మానవుడికి వేరే వాడితో యేసయ్య కంటే ఎక్కువగా అధికంగా ఉండకూడదు.
సహవాసం ఎవరిని అవునండి,
ఉంటే ఆ కనెక్షన్ కట్ అయిపోతుంది, డిస్కనెక్ట్ అవుతుంది.
అవును, అవుతుంది, అవును,
అది తెలియనటువంటి ఆపదను మనం తెచ్చుకుంటాం.
తెచ్చుకుంటాం. అవునండి.
ఇప్పుడు వెలుగులో పిలిచినటువంటి దేవునితో మనం ఏం చేయాలి? ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుతో మనం సహవాసం చేసేవారిగా ఉండాలి. అలా లేదు, మనం ఎవరితో చేస్తామంటే మనుషులతో, లోకముతో.
ఈ లోకజనం. అవును.